తెలంగాణ రాష్ట్రంలోని బొగ్గు గనుల వేలాన్ని వ్యతిరేకిస్తూ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో సోమవారం నుండి సింగరేణి సంస్థలో రిలే నిరాహార దీక్షలు ప్రారంభమయ్యాయి. అన్ని జీఎం కార్యాలయాల ముందు జరుగుతున్నటువంటి నిరసన దీక్షలు ఈ నెల 12 వరకు కొనసాగనున్నాయి. ఈ క్రమంలో RG1 GM కార్యాలయం వద్ద బ్రాంచ్ కమిటీ ఆధ్వర్యంలో కొనసాగుతున్న రిలే నిరాహార దీక్షల కార్యక్రమానికి ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్ ముఖ్య అతిథిగా హాజరై శిబిరంలో కూర్చున్నటువంటి కార్మికులకు పూలమాలలు వేసి దీక్షలను ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణకు చెందిన నూతన బొగ్గు గనులను కేంద్ర ప్రభుత్వం సింగరేణికి ఇవ్వకుండా వేలం వేయడాన్ని తీవ్రంగా ఖండించారు. సిపిఐ, ఏఐటీయూసీ రాష్ట్ర కమిటీల పిలుపు మేరకు సింగరేణి వ్యాప్తంగా అన్ని జనరల్ మేనేజర్ కార్యాలయాల వద్ద రిలే నిరాహార దీక్షలు చేపట్టినట్లు తెలిపారు. 130 సంవత్సరాల చరిత్ర, అనుభవం ఉన్న సింగరేణి సంస్థకి నూతన బొగ్గు గనులను కేటాయించాలని డిమాండ్ చేశారు. బొగ్గు గనుల వేలంను రాష్ట్ర ప్రభుత్వం కూడా అడ్డుకొని సింగరేణికి ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. బొగ్గు బ్లాక్ల సాధన కోసం అన్ని యూనియన్లను, రాజకీయ పార్టీలను కలుపుకొని అవసరమైతే సమ్మె చేయడానికైనా ఏఐటీయూసీ సిద్ధమని ప్రకటించారు.
వ్యాప్తంగా ఏదైతే బొగ్గు గనులు వేలం వేస్తున్న సందర్భంగా ఇలా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో అన్ని జిఎం ఆఫీసుల ముందు రిలే నిరాహార దీక్షలు కూర్చోవడం జరుగుతుంది. ఎందుకంటే 130 సంవత్సరాల చరిత్ర గల సింగరేణిలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం మొండిగా ఎంత చెప్పినా వినకుండా ఇలా మొండిగా కార్మిక హక్కులను కాలరాస్తూ 44 చట్టాలను 4 కోడ్లు విభజిస్తూ ఇలా సింగరేణి బావులను మనకు కాకుండా వేలం వేసి కొంతమంది గుత్త పెత్తందారులకు కట్టబెట్టడానికి ఈరోజు వేలం వేయాలని చెప్పి కొత్త నినాదం తీసుకొచ్చిన సందర్భంలో ఇలా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మొన్న 5 తారీఖు రోజు కూడా అన్ని జిల్లా కేంద్రాల ముందు కార్యాలయం ముట్టడించి నిరసన చేయడం జరిగింది. ఈ రోజు కూడా ఈ రోజు నుండి సింగరేణి వ్యాప్తంగా 5 జిఎం ఆఫీసుల ముందు మొత్తం ఈ రోజు నిరాహార దీక్షలు చేస్తున్నాం. ఈ నిరాహార దీక్షలు 12 తారీఖు వరకు జరుగుతున్నాయి. 12 తారీఖు వరకు కనుక ఏదైతే ఈ వేలం పాటలు రద్దు చేయకపోతే మళ్ళీ సింగరేణి వ్యాప్తంగా కూడా నిరసనలు, సమ్మెలు చేయడం ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఇలా కేంద్ర ప్రభుత్వంతో ఒప్పించే బాధ్యత ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఉన్నది. ఎందుకంటే ఇలా ఈ సింగరేణిలో లాభం వస్తుంది. ఇలా ఈ భారతదేశ వ్యాప్తంగా కూడా లాభం వచ్చే సమస్య ఏది అని అంటే సింగరేణి సమస్య. ఇలా ఈ సింగరేణి సమస్యను నిర్వీర్యం చేయడానికి కేంద్ర ప్రభుత్వం పూనుకున్నది. కాబట్టి ఇలా రాయితీల ప్రకారంగా ఇలా డిఎంఆర్ఎఫ్ నిధులు ఏదే కానీ ఈ చుట్టూ 100 గ్రామాలకు ఆదర్శంగా నిలబడ్డ ఈ సింగరేణి సంస్థను ఇలా కాపాడుతున్న ఈ సంస్థను ఇలా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇలా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించే బాధ్యత కూడా ఉన్నది.
మొదటి రోజు రిలే నిరాహార దీక్షల్లో జీడీకే వన్ ఇంక్లైన్ కార్మికులు 92 మంది పాల్గొన్నారు. కాగా దీక్షల ప్రారంభానికి ముందు జీఎం ఆఫీస్ చౌరస్తా వద్ద గల అమరజీవి మాదిరెడ్డి భాస్కర్రావు విగ్రహానికి ఎల్లాగౌడ్, రంగు శ్రీనివాసులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ దీక్షలో ఏఐటీయూసీ ఆర్జీవన్ బ్రాంచ్ ఉపాధ్యక్షులు సంఖ్య అశోక్, pit secretary Manala Srinivas, pit committee నాయకులు ఉప్పులేటి తిరుపతి, ఏగులపు శంకరయ్య, నేరెళ్ల తిరుపతి, సిర్ర మల్లికార్జున్, నంది నరేష్, శేషాల మల్లయ్య, సురేష్ బాబు, కొప్పుల లింగయ్య, నరేష్, క్రాంతి కుమార్, శ్రావణ్ కుమార్, మల్లేష్ తదితరులతో పాటు కార్యకర్తలు, కార్మికులు పాల్గొన్నారు.